నీరాజనం మీకు నీరాజనం అన్ని దేవుళ్ళకి చక్కగా పాడుకునే మంగళహారతి పాట నీరాజనం మీకు నీరాజనం నీరాజనం మీకు నీరాజనం నీరాజనం మీకు నీరాజనం నీరాజనం మీకు నీరాజనం విఘ్నములన్నీ తొలగించు గజముఖ గణపతికి నీరాజనం విఘ్నములన్నీ తొలగించు గజముఖ గణపతికి నీరాజనం సకల విద్యల నొసే ఆది పరాశేతి వీణావాణి మాతగిదే నీరాజనం చదువుల తల్లి సరస్వతి మాతగిదే నీరాజనం నీరాజనం మీకు నీరాజనం నీరాజనం మీకు నీరాజనం వెండి కొండల పైన కొలువైనా కైలాసగిరివాస శివశంకర గౌరీవరా ఈశా గంగాధరా కైలాసగిరివాస శివశంకర గౌరీవరా ఈశా గంగాధరా రమణ లక్ష్మీరమణ శ్రీమన్నాారాయణరాజనం మీకు నీరాజనం నీరాజనం మీకు నీరాజనం నీరాజనం మీకు నీరాజనం మాయమ్మా అఖిలాండేశ్వరి అది పరా శక్తి శ్రీలలిజనం నీరాజనం మీకు నీరాజనం కౌసల్య రామ దశరద రామ వర రామ శ్రీరామచంద్రా कौसल्यसुत राम दशरथ रामा जनकी राम राम नीराजनं नीराजनं मे कुनीराजनं नीराजनं मे कुनीराजनं गजमुखावदना गणपति जनम् सकलविद्यलनसगे आदिपराशक्ति शारदा मातकि दे नीराजनम् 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 देवकीर्तनयुक् नीराजनम् देवदेव गीताचार्युडिकी नीराजनं देव गीता नीराजनम् नीराजनम, नीराजनम, ീരാജനം ദീതനയുണി നീരാജനം ഗീതാചാര് ശ്രീകൃഷ്ണുക്ക് നീരാജനം ഏടു കൊണ്ട കലിയുഗ മാ വെങ്കടാ രമണ നീരാജനം ഏടുക്കൊണ്ട വെങ്കടാരമണ నీరాజనం మీకు నీరాజనం నీరాజనం మీకు నీరాజనం హరిహరా పుత్రునికి నీరాజనం ఐదు కొండల పైన నెలకొంటి వయ్యా శబరిగిరీష నీకు నీరాజనం అంజనీ సుతా పవన పుత్ర హనుమా नीराजनीराजनम हरिहरा पुत्रुकीराजनम अंजनी सुतु की नीराजनम शिडिवास द्वारका पूरीवास सायनाधुन नीराजनम शिडिवास द्वारका पुरीवास सायनाधुन नीराजनम భక్త జన హృదయ నీరాజనం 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 మీకు నీరాజనం నీరాజనం సకల విజయములను కలిగించు విజయ గణపతికి నీరాజనం నీరాజనం మీకు நீராஜனம் மீகு நீராஜனம் நீராஜனம் மீகு நீராஜனம் மீகு நீராஜனம் ஷண்முகவதூபாலுக்கு நீராஜனம் வல்லி தேவசேனே సుబ్రహ్మ స్వామికి నీరాజనం పళనిమల కొండల పైన కొలువైనా సుబ్రహ్మణ్య స్వామికి నీరాజనం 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 హరిహరా పుత్రునికి నీరాజనం శబరి గిరీశునికి నీరాజనం కలియుగ వరదుడు వెంకటారమణునికి గోవిందునికి నీరాజనం సిరిడి వాస ద్వారకాపురి వాస సాయినాథునికి నీరాజనం సిరిడి వాస సాయినాథ ద్వారకాపురి వాస సాయినాధునికి నీరాజనం జ్ఞానమును కలిగించు దత్త గురు భగవానునికి నీరాజనం దత్త గురు భగవానికి నీరాజనం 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 దత్తాత్రేయ స్వామికి నీరాజనం జ్ఞానమును కలిగించు గురుదేవునికి నీరాజనం నీరాజనం మీకు నీరాజనం నీరాజనం మీకు నీరాజనం నీరాజనం